హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి టాపిక్ చెప్పుకుంటున్నాం, ఆత్మీయ రక్ష అనే టాపిక్ చెప్పుకుంటున్నామండి. టాపిక్లోకి వెళదాం. శ్రావణ పౌర్ణమి పర్వదినం నాడు జరుపుకునే రాఖీ పండుగ తోబుట్టువుల అనుబంధానికి ప్రతీక. ఇంటి ఆడపడుచును మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఆదరించే సంస్కృతి మనది. దానికి ఘనమైన నిదర్శనమే రక్షాబంధనం. అన్నాచెల్లెళ్ళు, అక్కాదమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలను ఇనుమడింపజేసే ఈ పండుగలో భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రాధాన్యం ప్రకటితమవుతుంది. ఆడపిల్లల విషయంలో అన్నదమ్ములు ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలో గుర్తు చేస్తుంది. భారతీయ ధార్మిక గ్రంథాల్లోని వివిధ ఘట్టాలు రాఖీ పండుగ ప్రాశస్తానికి నిదర్శనాలుగా నిలుస్తాయి. త్రేతా ద్వాపర యుగాల్లో అక్కా చెల్లెళ్ళే కాకుండా మాతృమూర్తి, అర్ధాంగి, ఇతర బంధువర్గ మహిళలు కూడా పురుషులకు రక్ష కట్టడం ఆనవాయితీ. కాలక్రమంలో ఆ సాంప్రదాయం సోదరీ సోదరుల మధ్య రక్షాబంధానికే పరిమితమైపోయింది. రక్షాధారణలో ఆ జగద్రక్షకుడి రక్షణ దాగి ఉంటుందని సనాతన ధర్మం ఘోషిస్తోంది. ఓ మారు దేవేంద్రుడు రాక్షసులపై యుద్ధానికి సన్నద్ధమవుతుంటాడు. అప్పుడు ఆయన అర్ధాంగి శచీదేవి శ్రీ మహావిష్ణువును పూజించి భర్తకు అభయాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తుంది. వీరతిలకం దిద్ది రక్ష కట్టి సాగనంపుతుంది. ఇంద్రాణి రక్షాకంకణ ప్రభావముతో ఇంద్రుడు దిగ్విజయుడై అమరావతికి తిరిగి వస్తాడు. ఈ ఉదంతాన్ని ధర్మరాజుకు గుర్తు చేస్తూ అన్ని అశుభాలు రక్షాబంధనంతో తొలగిపోతాయని సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానుడే చెప్పాడన్నది పురాణ కథనం. శ్రీ కృష్ణ పరమాత్మ అవతార లీలల్లోనూ అన్నా చెల్లెళ్ళ అనురాగ బంధం సుమగంధమై పరిమళించింది. ఒకసారి గోకులనందనుడి వేలికి గాయమైనప్పుడు ద్రౌపది తన వస్త్రాన్ని చించి కట్టుకట్టింది. సోదరి స్పందనకు స్పందించిన సత్యవతి ఆ వస్త్రాన్నే రక్షాబంధనంగా భావించాడు. కౌరవుల నిండు కొలువులో పాంచాలికి అవమానం జరిగినప్పుడు ఆపద్బాంధవుడే అనుగ్రహించి రుణం తీర్చుకున్నాడు. మతాలకు అతీతంగా ఎందరో మహారాజులు రక్షాబంధనం ఆచారానికి పెద్ద పీట వేశారు. మహిళలకు పూజ్యస్థానాన్నిచ్చి వారి మనోభావాలను గౌరవించారు, మనోభీష్టాలను నెరవేర్చారు. రక్షా శబ్దమే రాఖీ అయిందని పరిశోధకుల భావన. దేవతలను ఆదుకునేందుకు శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని బంధించాడు. ఆ విష్ణు బలమే రక్షాబంధనంలో నిక్షిప్తమై ఉందని నమ్మే భక్తులు రాఖీ పౌర్ణమి శుభవేళ వామనావతార ఘట్టాన్ని స్మరించుకోవడం ఆనవాయితీ. రక్షాబంధనం పండుగను జంధ్యాల పూర్ణిమ, భద్ర అని కూడా పిలుస్తారు. కన్నడిగులు నారీ పూర్ణిమ అని, తమిళులు, మలయాళీలు పౌవతి పూర్ణిమ పేర్లతో జరుపుతారు. పురుషుడు పరకాంతలో తోబుట్టువును చూసుకోగలిగే సంస్కారాన్ని అలవరుచుకోవడమే రక్షాబంధనంలోని పారమార్థిక లక్ష్యము. పున్నమి నాటి చంద్రుడిలా ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధాలు కలకాలం శోభాయమానమై వర్ధిల్లాలని ఆశిద్దాం. ఇదండి ఆత్మీయ రక్ష అనే టాపిక్ చెప్పుకున్నామండి మనం ఈ వీడియోలో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. అదండి రక్షాబంధన్ టాపిక్ అయినప్పటికీ, ఆలస్యమైనప్పటికీ మనం ఈ టాపిక్ చెప్పుకున్నామండి. టాపిక్ బాగుందండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి. Okay, thank you all.